హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మన ఆయిల్ కిట్ అయితే ప్రతి ఒక్కరికి బాగా వర్క్ అయిపోయింది, చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా హెయిర్ని గ్రోత్ చేసుకోవాలి, హెయిర్ లాస్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు రకాల ఆయిల్తో పాటు షాంపూ కూడా ప్రిపేర్ చేసి నేను పంపిస్తున్నాను అనమాట. ఇంత న్యాచురల్గా మంచి ఆయిల్ హోమ్ మేడ్గా నేను చేసి పంపిస్తున్నాను. కానీ ఎలా యూజ్ చేయాలో కొంతమందికి డౌట్ ఉందన్నమాట. ఈ ఆయిల్ని యూజ్ చేసే విధానం, first of all black hair oil very powerful అనమాట ఇది. ఈ ఆయిల్ని ఒకసారి షేక్ చేసి ఆ తర్వాత యూజ్ చేయండి. ఇందులో మనకి ఎన్నో ఔషధాలు ఉన్నాయండి. సీసం ఆయిల్తో తయారు చేస్తాము, చాలా మంచిది. హెయిర్ న్యాచురల్గా బ్లాక్గా కనిపిస్తుంది. ఈ ఆయిల్ని మనం రెగ్యులర్గా పెట్టుకునే ఆయిల్ లాగానే నైట్ అంతా కూడా హెయిర్ పైనే ఉంచేసుకోవచ్చు. లేకపోతే ఒక 4 అవర్స్ తర్వాత నేను పంపించే షాంపూతో చక్కగా హెయిర్ వాష్ చేసేసుకుంటే హెయిర్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇక ఈ కిట్లో పాటు వచ్చే ఆనియన్ హెయిర్ ఆయిల్. ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ని ఎలా యూజ్ చేయాలంటే చక్కగా మన హెయిర్ని, అంటే ఫస్ట్ రోజు మనం భృంగరాజ్ నూనె అప్లై చేసాం కదా, ఇక నెక్స్ట్ డే మనం కావాలనుకున్నప్పుడు ఇలా ఆనియన్ హెయిర్ ఆయిల్ని హెయిర్కి మొత్తం పట్టించేయాలి. ఇది వీక్లీ 2 టైమ్స్ మనం చేసినట్లయితే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ హెయిర్ ఆయిల్ని 2 టైప్స్లో మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒకటి, ఈరోజు మనం బ్లాక్ హెయిర్ ఆయిల్ అప్లై చేసామంటే మరుసటి రోజు ఆనియన్ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుని వాష్ చేసుకోవాలి. వీక్లో ఒక 2 టైమ్స్ హెయిర్ ఆయిల్ అనేది ఎలాగైనా అప్లై చేసుకోండి. 2 టైమ్స్కు కూడా మీరు మనం పంపించే షాంపూతో వాష్ చేసుకుంటే ఇలా న్యాచురల్గా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది.